జై శ్రీరామ్. kalwakurthyలో అతి పురాతనమైన ప్రాచీనమైన ఈ శివాలయం టెంపుల్ గచ్చుబాయి టెంపుల్గా పిలువబడుతున్నది. ఇది ఎందుకో అనాదిగా, అంటే మేము నా వయసు యాభై సంవత్సరాలు, నాకు తెలివి వచ్చిన నలభై సంవత్సరాల నుంచి చూస్తుంటే కూడా అప్పుడు కొద్దిగా నీరు మంచిగా ఉండే. తర్వాత ఈ మధ్యలో దీన్ని ఎవ్వరూ పట్టించుకోకపోవడం వల్ల, దీన్ని చూడకపోవడం వల్ల ఇది చాలా మట్టి పట్టి చెట్లు మొలిసి వన్యప్రాణులు తిరుగుతూ ఇక్కడ ఎవ్వరు రాకపోవడం వల్ల ఇలా ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని ఇక్కడి యువకులు అందరూ కూడా తెలుసుకొని ఈ ఈ ప్రాచీనమైన కట్టడాన్ని పునర్వైభవ స్థితికి తేవాలని kalwakurthy పట్టణంలోని యువకులందరూ కూడా నడుము కట్టి, ఇది ఎవరో చేస్తే కాదు, మా అంతలకు మా గుడిని మా ఊరిని మేమే శుభ్రపరచుకోవాలని ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా గత మూడు రోజులుగా, ఈరోజు మూడో రోజు, గత మూడు రోజులుగా ఇక్కడ మీరు మొదట చూసినట్టయితే ఇక్కడ ఎవరు నడిచే పరిస్థితి లేదు. అయ్యగారు రావాలంటే కూడా భయపడే పరిస్థితి ఉండే. కాబట్టి గత మూడు రోజుల నుంచి వాళ్ళందరూ పనులు వదులుకొని రోజు ఒక రెండు గంటల సమయం ఇచ్చి మొత్తం శుభ్రం చేయడం జరుగుతుంది.